Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
S S Rajamouli Jakkanna ఈ పేరు తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎందుకంటే మన సినిమాల్ని ఆస్కార్ వరకు తీసుకుపోయిండ్రు ఎవరైనా ఉన్నారు అంటే డైరెక్టర్, కేవలం ఒకే ఒక్క డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. ఆయన సినిమాల్లో యాక్ట్ అయ్యేటందుకు కావచ్చు, ఆయన సినిమాల్ని చూడ్డానికి కావచ్చు, మనం ఎంతగా ఎదురు చూస్తామో మనందరికీ తెలిసిందే. కానీ ఇన్నేండ్ల తర్వాత మామూలుగా అయితే అసలు జక్కన్న ఏ కాంట్రవర్సీలో ఉండడు, చాలా కూల్గా చేసుకుంటూ పోతాడు ఆయన పని. జస్ట్ సినిమాలు, డైరెక్షను, వాళ్ళు వాళ్ళ టీము, ఏడ ఏం స్టోరీ తీయాలా, ఎన్ని ఇన్నిన్ని ఇయర్స్ ఒక సినిమాని తీయడానికి కూడా ప్లాన్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. అట్లాంటి రాజమౌళి మీద ఒక వీడియో రిలీజ్ అయింది. అది కూడా రాజమౌళి దోస్తే అని చెప్తున్నాడు, యమదొంగ సినిమాల ఆయనతో పాటు వర్క్ చేస్తున్నా అని చెప్తున్నాడు, మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తున్నాడు. ఇట్లా కొత్తగా ఒక కొత్త పర్సన్ వచ్చి ఒక వీడియోను రిలీజ్ చేసి చాలా అంటే చాలా కాంట్రవర్సీస్కి సంబంధించిన కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఒకసారి ఆయన ఎవరు, మరి నిజంగా ఈయనను ఎవరైనా గుర్తుపడతారా? నాకైతే ఫర్ the first time చూస్తున్నట్టు అనిపించింది. నేను చెప్పినట్టుగా ఈయననే రాజమౌళి ఫ్రెండ్. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడిండో వినండి.
India's number one director S S Rajamouli and Rama Rajamouli వల్ల నేను చనిపోతున్నాను. అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణ వాంగ్మూలం. వీడేంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు. పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడు చనిపోవాలని అనుకోడు. అందుకే మరణ వాంగ్మూలం ఇస్తున్నాను. నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం కీరవాణి, గుండం గంగరాజు గారు, చంద్రశేఖర్ ఏలేటి, Hanu Raghavapudi, Mythri movies C M O Cherry, dream dream farmer Sudheer, ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వీళ్ళందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు. మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు. స్టోరీలోకి వస్తే మాది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫ్రెండ్స్ మేము. మాది ముప్పై నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్. రామాయణం మహాభారతం ఆడవాళ్ళ వల్ల జరిగాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. అందరి జీవితాల్లోగే మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది. ముందు రాజమౌళి, తర్వాత నేను. As it is triangle love story Arya two.
కానీ ముగ్గురం క్లోజ్ కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాంరా నేను రాజమౌళిని అడిగితే, ఏం చేస్తాం మీరు సాక్రిఫైస్ చేయాలి అన్నాడు. అలా ఎలా కుదురుతుంది, అలా సాక్రిఫైస్ చేయడం కుదరదు, మనం ముగ్గురం కలిసి ఉందాం అన్నాను. అది దారుణంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు నేను నేను పెళ్లి చేసుకున్నాను, అప్పుడు నలుగురం కలిసి ఉందాం అన్నాను. అది చాలా చండాలంగా ఉంటుంది, సమాజం ఒప్పుకోదు అన్నాడు. మరి పరిస్థితి ఏంటంటే కాలం అన్నీ మార్చేస్తుంది, మీరు సాక్రిఫైస్ అవ్వండి అన్నాడు. ఓకే అని చెప్పి నేను సాక్రిఫైస్ అయిపోయాను. ఎందుకంటే కెరియర్ బిగినింగ్లో ఉన్నాం, ఎవరో వర్క్ లేదు. ఇదంతా శాంతి నివాసానికంటే ముందు జరిగిన విషయం. అప్పటికి ఇంకా కెరియర్ పీక్స్ రాలేదు. ఈ చిన్న చిన్న గొడవలకి ఇమ్మెచ్యూరిటీతో కొట్టుకుని చేసి చేయడం కంటే ఇది బెటర్ కదా అని చెప్పి నేను సాక్రిఫైస్ అయిపోయి పని చేసుకుంటూ వచ్చాను. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఆ నెంబర్ వన్ డైరెక్టర్ అయిన తర్వాత ఆడికి ఏమొచ్చిందంటే డౌటు, నేను ఇవన్నీ ఎవరికో చెప్పేశాను అని చెప్పి నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. నా నా ముప్పై సంవత్సరాల జీవితాన్ని ఆడి కోసం సాక్రిఫైస్ చేసినందుకు నన్ను నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. ఎందుకు అంటే ఒకసారి ఆడికి నాకు చిన్న ఆర్గ్యుమెంట్ జరిగితే మన స్టోరీని సినిమాకి ఇంత ఇస్తాను అని ఒక మాట అన్నందుకు నాకు నరకం అంటే ఏంటో చూపించాడు. నా రిలేషన్ కట్టు భైరవగాడు, చింపాగాడు, కార్తికేయ గాడిని వీళ్ళందరినీ మేము పెంచాం. ఆడి ఆడిని బాబా అంటారు, నన్ను బాబా అంటారు, మమ్మ అందరిని పెంచాం. వీళ్ళందరూ దూరం అయిపోయారు, నా ఫ్యామిలీ మొత్తం దూరం అయిపోయింది. ఎందుకంటే ఈ ఈ నెంబర్ వన్ డైరెక్టర్ అయ్యేటప్పుడు ఈ శాసించేస్తున్నాడు ప్రపంచాన్ని. శాసించేసి నన్ను చంపేయాలన్నంత టార్చర్ పెట్టాడు. ప్లస్ నేను గాడ్సన్ కాదు అండ్ మహాత్మం చేయడానికి, నేను శ్రీను. అందుకని చెప్పి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. ఈ డెసిషన్ తప్పు రైటు అనేది నాకు పర్సనల్. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఎలాగ అయిపోయినాయి నాకు. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో నో మ్యారేజ్, నో ఇది, ఓన్లీ సింగిల్ ఇలా బ్రతికారు. బట్ ఇలా నా నా వల్ల నా జీవితంలో ఎవరి జీవితం అవ్వకూడదని యూత్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, కెరియర్ని బిల్డ్ చేసుకోండి, అమ్మాయిల జోలికి వెళ్ళకండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకున్నది, అందుకంటే ఏం లేదు. బాధ వస్తుంది, అందుకు బాధ వస్తుంది. ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం ఇలా అయిందా? ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ ఎప్పుడో అక్కడ అమరేశ్వర్ క్యాంప్ నుంచి మద్రాస్ వెళ్ళి, మద్రాస్ నుంచి వైజాగ్ వెళ్ళి, వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి ఎన్నో కలలు కానీ ఎన్నో కలలు కానీ కానీ ఫైనల్గా నేను ఏ డిస్టర్బ్ చేయకపోయినా సరే వీడు అందరికీ చెప్పేసి ఉంటాడని ఒకే ఒక రీజన్తోని నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుని అట్లీస్ట్ ఆడికి ఆడికి చెప్పినా అర్థమవుతలేదు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఇది ప్లస్ ఇంకొకటి, ముగ్గురు మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు అది ఏమి ఉండవు. లైట్ నేను చనిపోతున్నాను కదా, సుమోటో కింద తీసుకుని లై లై డిటెక్టర్ టెస్ట్ పెడితే తెలుస్తుంది ఏది నిజమో ఏది అబద్ధం అనేది. ఎవరైనా ఎవరైనా లై డిటెక్టర్ టెస్ట్ పెడితే నిజాలు బయటపడతాయి. లై డిటెక్టర్ టెస్ట్ పెడితే కానీ తెలియవు ఏమి ఏం జరిగిందనేది, మా ముగ్గురి మధ్య ఏం జరిగిందనేది. ఎనీవే ఏదన్నా Sad for. నా పేరు Srinu one two three four. ఆడే వేసాడు యమదొంగకి. మీరు ఏడో నిమిషం దగ్గర కనపడింది. Srinu one two three four, Uppalapati Srinivasarao, executive producer Uppalapati Srinivasarao one two three four nine. అది ఇది నా మరణ వాంగ్మూలం.
ఇది ఇప్పుడు ఈ ఆడియో ఎంత వైరల్గా మారింది అని అంటే చాలా అంటే చాలా చెప్తున్నారు. ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటున్నాడు, నేనేం గాడ్సే కాదు గాంధీ కాదు అంటున్నాడు. జస్ట్ మా ముగ్గురు మధ్యలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ are ఈ ట్రాక్ are ఈ ఎపిసోడ్ మొత్తంగా కూడా మా ముగ్గురికే తెలుసు. సో ఇది నేను ఎక్కడ స్ప్రెడ్ చేస్తానో అని నన్ను టార్చర్ చేయడం మొదలుపెట్టిండు. Because ఇది బయటకు వచ్చేస్తే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న నా కెరీర్ కావచ్చు, లేదంటే నా పేరు పూర్తిగా పాడైపోతుంది. కాబట్టి నన్ను టార్చర్ చేయడం మొదలుపెట్టిండు. అందుకని నేను తట్టుకోలేక ఇంకా భరించలేక ఈరోజు ఇంకా నేను ఒక వాంగ్మూలంలాగా, మరణ వాంగ్మూలంలాగానే నేను ఇస్తున్నాను. యాక్చువల్లీ నన్ను టార్చర్ పెడుతుంది రాజమౌళి, ఆయన కోసం అంటే ఆయన టార్చర్ వల్లనే నేను చనిపోతున్నానంటూ కూడా ఒక వీడియోను రిలీజ్ చేసిండు. ఈయన పేరు వచ్చేసి యాక్చువల్లీ ఉప్పలపాటి శ్రీనివాసరావు. యాక్చువల్లీ ఈ ఉప్పలపాటి శ్రీనివాసరావు పోలీసులకు లెటర్ కూడా రాసిండు. డైరెక్ట్ రాజమౌళికి సంబంధించి ఆయన మీదనే ఆరోపణలు కూడా చేసిండు. మనం ఇప్పటి వరకు విన్నాం. నా ఫ్రెండ్ అయినటువంటి India number one director S S Rajamouli, నేను పంతొమ్మిది వందల తొంభై నుంచే స్నేహితులం. మేము ఒకే కంచంలో తింటూ రిపీట్ మేము ఒకే కంచంలో తింటూ ఒకే మంచంలో పడుకుంటూ ఉండేవాళ్ళం. అలాంటి నేను రాజమౌళి వల్ల టార్చర్ అనుభవిస్తున్నాను, ఇప్పుడు రాజమౌళి వల్ల చనిపోబోతున్నాను అంటూ మూడు పేజీల ఒక సుదీర్ఘ వాంగ్మూలంతో పాటుగా ఆయన ఈ వీడియోను కూడా వాట్సాప్ ద్వారా షేర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటూ మూడో వ్యక్తి వివరాలను కూడా ఆయన ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ఆ మూడో వ్యక్తి ఎవరో కాదు, స్టార్ డైరెక్టర్ రాజమౌళి సతీమణి rama rajamouli అంటూ ఆయన పేర్కోవడం జరిగింది. పోలీసులని సుమోటోగా మీరు కేసుని టేకప్ చేయండి, ఎందుకంటే మా ముగ్గురు మధ్యలోనే జరిగినటువంటి సంభాషణ కాబట్టి ఇంకా వేరే వ్యక్తి ఎవరు ఉండరు కాబట్టి రాజమౌళి డైరెక్టర్ రాజమౌళికే లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, అయితే పూర్తిగా మీకు వివరాలు బయటకు వస్తాయి. లై డిటెక్టర్ చేస్తేనే నేను చెప్పిన ఈ మరణ వాంగ్మూలం ఏదైతే ఉంది అది హండ్రెడ్ పర్సెంట్ నిజమని తేలుతుంది. కాబట్టి రాజమౌళికి లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, దీన్ని సుమోటోగా కేస్ టేకప్ చేయండి అంటూ ఆ వీడియోలో రిక్వెస్ట్ చేయడం జరుగుతోంది. ఆ లేఖలో ఇంకేం రాశాడు అంటే, రాజమౌళి డైరెక్టర్గా ఎదగడానికి నా జీవితం మొత్తం ధారపోశాను, ఆయన కోసమే ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా బ్యాచులర్గా మిగిలిపోయాను, రాజమౌళి వల్లే నా జీవితం నాశనం అయిపోయింది, ఇప్పుడు నన్ను టార్చర్ చేస్తున్నారు, యమదొంగ సినిమాలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా టైటిల్స్లో కూడా నా పేరుంది, కావాలంటే చెక్ చేసుకోండి అని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. అంతేకాక రాజమౌళికి క్షుద్ర పూజలు తెలుసు, అందుకే ఆయన సినిమాలు హిట్ అవుతున్నాయి, ఆ విద్యతో ఎవరినైనా ఆయన లోబర్చుకునే శక్తి ఉంది అంటూ కూడా ఆయన కాంట్రవర్సీ కామెంట్స్ కూడా చేసిండ్రు. అయితే ఆ లేఖలో ఆయన పేర్కొన్న విషయాలను నమ్మశక్యంగా లేకపోవడంతో కావాలనే ఆరోపణలు చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాజమౌళిని కావాలనే టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు కూడా పూర్తిగా వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ ఆ లెటర్ ఇదే, నేను మీకు చూపించబోతున్న లెటర్ ఏంటి అనేది కూడా. సో ఇది ఆయన రాసినటువంటి లెటర్. ఇది చూడండి, Mettu police station circle inspector గారు మెట్టు పోలీస్ స్టేషన్ అంటూ విషయం ఏంటి, నేను చనిపోవడానికి కారణమైనటువంటి India number one director S S Rajamouli and Rama Rajamouli మీద నేను ఇస్తున్న మరణ వాంగ్మూలం అంటూ ఇదిగో ఈ వీడియోనైతే షేర్ చేసిండ్రు. అట్లనే ఈ లెటర్ని కూడా మనం చూడొచ్చు, పూర్తిగా నెంబర్స్తో సహా ఇచ్చిండు, ఎవరెవరు ఏంటి అనేది. మేమిద్దరం బెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. సాక్ష్యాలను మీరు కొంతమంది సెలబ్రిటీలను నంబర్లు కూడా ఇస్తారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి అంటూ కొంతమంది నెంబర్లను కూడా ఇలా షేర్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు పెద్ద దుమారమే క్రియేట్ చేస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఇట్లా ఇంత స్టార్ డైరెక్టర్ మీద ఎవరైనా ఇంత భయంకరమైన ఎలిగేషన్ ఏంటి, క్షుద్ర పూజలు తెలుసు అందుకని ఆయన సినిమాలు హిట్ అవుతున్నాయి, ఇట్లాంటి కాంట్రవర్సీ కామెంట్స్ కూడా చేయడం అసలు నిజంగానే కొన్ని అనుమానాలు అయితే రేకెత్తిస్తోంది. జెన్యూన్గా ఆయన మాట్లాడుతున్నాడా మరి ఎవరైనా మాట్లాడిస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కెరీర్ ఎప్పుడో బిగినింగ్లో ఉన్నటువంటి వ్యక్తి మధ్యలో ఇన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత వచ్చి ఇట్లా నేను మరణ వాంగ్మూలం ఇస్తున్నాను, నాది మరణ వాంగ్మూలం లాగా తీసుకోండి అంటూ కూడా ఆయన ఒక వీడియోనైతే రిలీజ్ చేసిండ్రు. అట్లనే ఈ లెటర్ని కూడా మనం చూడొచ్చు. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా విషయాలైతే రాసినటువంటి పరిస్థితి. నేను ఇది సెకండ్ పేజ్, యాక్చువల్లీ థర్డ్ పేజ్లో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా క్షుద్ర పూజలు తెలుసు, సినిమా అందుకే హిట్ అవుతున్నాయి, ఇట్లాంటివి కూడా ఆయన ఈ లెటర్లో రాయడం అయితే జరిగింది. ఇప్పుడు పోలీసులు మరి ఏ దిశగా ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నారు? ఆయన ఇంకో అడుగు ముందుకేసి లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, సుమోటోగా కేసు టేకప్ చేయండి అంటూ మాట్లాడడం కూడా కొంత కాంట్రవర్సీకి దారితీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
ఇంకోటి ఏంటంటే అంటే career beginning. Actually Rajamouli career ఎక్కడ బిగిన్ అయింది ఏంటి అని అంటే తెలుగు సినిమా పరిశ్రమ ఖ్యాతిని ఎల్లలు దాటించిండు. అట్లనే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఎవరైనా తెచ్చిన డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే ఎస్ఎస్ రాజమౌళి. అది అందరికీ తెలుసు, చిన్న పిల్లల్ని అడిగినా తెలుస్తుంది. సో తీసింది కొన్ని సినిమాలైనా సినిమాలతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు రాజమౌళి. ప్రముఖ డైరెక్టర్ రాఘవేందర్ రావు పర్యవేక్షణలో శాంతి నివాసం అనే సీరియల్కి ఎపిసోడ్ డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించిండు. ఆ తర్వాత ఎన్టీఆర్ హీరోగా స్టూడెంట్ నంబర్ వన్ అనే సినిమాతోని ఎంట్రీ ఇచ్చిండు రాజమౌళి. ఆ తర్వాత బాహుబలి మూవీతో ఆయన పాన్ ఇండియా దర్శకుడు అయినరు. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ మూవీతో తెలుగువారి ఖ్యాతిని ఎల్లలు దాటించిండ్రు. మనందరికీ తెలిసిందే, ఆస్కార్ వరకు మనం వెళ్ళినామంటే మామూలు విషయం కాదు. సో ప్రస్తుతం మహేష్ బాబుతో భారీ అడ్వెంచర్ అండ్ యాక్షన్ మూవీని కూడా తెరకెక్కిస్తున్నారు. చాలా మంది ఎప్పుడెప్పుడు రాజమౌళి ఫినిష్ చేస్తారా, ఆ తర్వాత మాకెప్పుడు ఛాన్స్ ఇస్తారా అని స్టార్ హీరోస్ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడైతే మహేష్ బాబుతో ఒక సినిమానైతే చేస్తున్నారు. ప్రస్తుతం ఆ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్న జక్కనపై ఆయన స్నేహితుడు అని చెప్పుకుంటున్నటువంటి ఉప్పలపాటి శ్రీనివాసరావు, ఈయన ఉప్పలపాటి శ్రీనివాసరావు ఆయన ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేసిండ్రు. తన చావు తనకు ఒకటే చావు ఒకటే మార్గం, ఇదే తన మరణ వాంగ్మూలం అంటూ పోలీసులకైతే లేఖ రాసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి దీని మీద జక్కన్న రియాక్ట్ అవుతారా, లేకపోతే జక్కన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రియాక్ట్ అవుతారా, అసలు ఇందులో ఏముంది, ఆయన ఎవరో ఏందో కూడా తెలియదని ఏమన్నా స్టేట్మెంట్ ఇస్తారా? నిజంగానే ఈయన కోరుతున్నట్టుగా మరి మరణ వాంగ్మూలం కాబట్టి ఈయన ఎక్కడున్నాడు ఏంది అనేది పోలీసులు ఆల్రెడీ ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసేసిండ్రు. Because నేను చనిపోతున్నాను అంటూ వీడియో రిలీజ్ చేసిండు కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ వ్యక్తి ఎక్కడున్నాడు ఏంది అనేది కూడా పోలీసులు సర్చ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఒకేసారి స్టార్ డైరెక్టర్ రాజమౌళి మీద ఒక వ్యక్తి వచ్చి మరణ వాంగ్మూలం ఇస్తున్నాను అంటూ కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అట్లాగే ఒక లవ్ స్టోరీ నడిచింది మా మధ్యలో అని చెప్పడం, లై డిటెక్టర్ టెస్ట్ చేయండి రాజమౌళికి అని చెప్పడం ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున కాంట్రవర్సీకి అయితే దారి తీస్తున్న పరిస్థితి. కానీ ఇన్నేళ్ల తర్వాత మరి ఇప్పుడొచ్చి ఎందుకు ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు అనేది కూడా ఒకటి డౌట్. ఆ తర్వాత అసలు ఈయనను ఎవరన్నా గుర్తుపడతారా, సినిమా ఇండస్ట్రీలో గతంలో ఉన్నాడా, మరి అంత పెద్ద స్టార్ డైరెక్టర్ మీద ఈయన ఎందుకని ఇంత కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తున్నాడు ఏంది అనేది కూడా పోలీసులు ఆల్రెడీ ఎంక్వైరీ చేయడం అయితే స్టార్ట్ చేసిండ్రు. కానీ ఈ వ్యక్తి మరి కొన్ని నంబర్స్ కూడా ఇచ్చిండ్రు, కావాలంటే వీళ్ళని అడగండి అంటూ కూడా కొన్ని నంబర్స్ కూడా ఆ లేఖలో రాసినటువంటి పరిస్థితి. మరి ఎందుకని ఇప్పుడొచ్చి ఈయన ఇంత కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ తర్వాత నేను చనిపోతున్నాను, మా నా మరణ వాంగ్మూలం అని చెప్పడం, ఇప్పుడు రాజమౌళికి మరి పోలీసులు rajamouli ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి డెఫినెట్లీ కాల్ చేసో లేకపోతే అక్కడికి వెళ్ళి మరి ఇతన్ని గుర్తుపడతారా ఏంటి అనే వివరాలు కూడా తెలిసే అవకాశం తెలుసుకునే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. మరి ఈ ఈ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరగొచ్చు ఏంటి అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎస్ఎస్ రాజమౌళికి సంబంధించిన ఈ కాంట్రవర్సీ వీడియో అండ్ ఆరోపణలు అందరూ మనకందరికీ తెలిసిందే, ఇది డెఫినెట్లీ హంబక్ కావచ్చు, ఇది ఫాల్స్ స్టేట్మెంట్, are అసలు ఈ వ్యక్తి ఎవరో ఏందో పెద్ద వైరల్ కావాలనో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు అనేది కూడా చాలామంది ఆల్రెడీ రియాక్ట్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బట్ పోలీసులు అండ్ చట్టం తన పని తను చేసుకుపోతుంది కాబట్టి డెఫినెట్లీ rajamouli అండ్ వాళ్ళ ఫ్యామిలీని కూడా కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ పర్సన్ ఎవరు ఏంటి అనేది ఎంక్వైరీ చేసే అవకాశం కనిపిస్తోంది. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ పర్సన్ మరి ఇప్పుడు ఎక్కడున్నాడు ఏంటి, మరి చనిపోతున్నా అని వీడియో రిలీజ్ చేసిండు కాబట్టి కొన్ని గంటలైంది కాబట్టి మరి ఆయన ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయన ఉన్నాడా లేడా, ఇలాంటి ఎంక్వైరీ అయితే పూర్తిగా చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.